చిన్న కుమార్తె తండ్రి, ఇదిగో చిన్న బిడ్డలను నా చెంతకు రానివుడి, వారికి ఆటంకపరచకుడి అని నీ వాక్య గ్రంథంలో రాయించినట్లు ప్రభువా, నీ బిడ్డను నీ చిత్తమునకు నడిపించమని ప్రార్థిస్తున్నాను.
అవునా? అవునాయన, అవునా?
నీ సన్నిధికి వచ్చేలాగా కృప చూపమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. చిన్న బిడ్డ తండ్రి ఎంతగానో అల్లాడిపోతూ ఉంటున్నది, ఆ యొక్క కడుపు నొప్పి అని ప్రభువా సాతాన్ని ఎంతగానో శోధిస్తూ ఉంటున్నాడు.
అవునైనా, అవునా తండ్రి.
ఆ శోధన నుండి విముక్తిని దయచేయండి తక్షణమే ప్రభువా.
దయచేసి
నీ బిడ్డకు నీ యొక్క అద్భుత కార్యములు జరిగించి నైనా ఆ శరీరంలో ఉన్నటువంటి కడుపు నొప్పి గాయం సంబంధమైనటువంటి నైనా ఆ కల్మషమును తీసివేసి నీ చిత్తంలో స్వస్థతను సమకూర్చు అయినా.
తీసి
స్వస్థత గల దేవుడు తండ్రి ప్రభువా, స్వస్థపరిచే దేవుడు, గొప్ప దేవుడు, అద్భుత కార్యములు జరిగించే దేవుడు నాయన, అందును బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. నీ బిడ్డకు తక్షణమే నాయన ఎలాంటి ఆటంకము లేకుండా, ఇబ్బంది లేకుండా, కడుపులో మంట లేకుండా, దగ లేకుండా ఆ శరీర బలహీనతను యేసు నామంలో తీసివేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను.
అవునైనా, తీసి తీసి తీసి.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. స్వస్థతను దయచేయమని ఘనత నామములో. ప్రార్థన. నాన్న ఏం కాదుగా.